ఒకే పానవట్టంపై 5 శివలింగాలతో దర్శనమిస్తున్న ఏకైక ఆలయం. సకల ప్రాణకోటికి ఆధారం పంచభూతాలైన గాలి, నీరు, భూమి, అగ్ని, ఆకాశం అని అంటారు. ఇలా ఈ పంచభూతాలకు ప్రతిరూపమైన పరమేశ్వరుడు ఒకే పానవట్టంపై పంచలింగాలతో దర్శనమిస్తున్న అరుదైన క్షేత్రం గురించి ఇప్పుడు చూద్దాం. ఒకే పానవట్టంపై పరమేశ్వరుడు పంచలింగాలతో దర్శనమిస్తున్న అరుదైన క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలుకు సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న పంచలింగ క్షేత్రం. ఈ ఆలయానికి తూర్పు ముఖంగా తుంగా నది ప్రవహిస్తూ ఉంటుంది. పూర్వం ఈ క్షేత్రాన్ని దక్షిణ గైగా పిలిచేవారు. ఈ ఆలయంలో ఉన్న ఈ పంచలింగాలు పంచభూతాలకు ప్రతినిధిగా నిలుస్తాయి. ఈ పంచలింగాలను అర్జునుడి మునిమనవుడైన జన్మేజయ్ మహారాజు ప్రతిష్ఠించారు. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం తక్షకుడి కాటుకు గురి అయి తన తండ్రి అయిన పరీక్షిత్ మహారాజు మరణించాడన్న వార్త విని జన్మేజయ్ కోపంతో సర్పయాగాన్ని సంకల్పిస్తాడు. ఈ యాగ ఫలితంగా జన్మేజయ్కు సర్పదోషం కలుగుతుంది. ఈ దోష నివారణ కోసం దేశంలో నలుమూలలా కోటి లింగాలను ప్రతిష్ఠించాలని సంకల్పిస్తారు. కోటిలింగ ప్రతిష్టాపనలో ఆఖరిగా ప్రతిష్ఠించిన లింగం ఈ క్షేత్రంలో ఉంది. ఈ ప్రతిష్టాపన సమయంలో అనేక మంది యోగులు మంత్రసిద్ధుల చేత శాస్త్రోక్తంగా పంచలింగాలను ప్రతిష్ఠించి తనకున్న సర్పదోషం నుండి జన్మేజయ్ విముక్తి పొందారని గంగా పురాణంలో ప్రస్తావించబడింది. ఆ తరువాత కాలంలో ఎందరో మహారాజులు ఈ ఆలయంలో విశేష పూజా పురస్కారాలు జరిపారు. ముఖ్యంగా శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఈ ఆలయాన్ని విరూపాక్ష ముఖద్వారంగా పిలిచేవారు. ఈ ఆలయాన్ని శ్రీకృష్ణదేవరాయలు దర్శించారని ఈ ఆలయ సమీపంలో ఉన్న శిలాశాసనాల ద్వారా తెలుస్తోంది. ఈ శాసనాలలో విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన చిహ్నాలు కనపడతాయి. అంతేకాకుండా రాయలసీమ ప్రాంతం కూడా ఈ ప్రాంతం నుండే ఆరంభమైనట్లు ఇక్కడ దొరికిన శిలాశాసనాల ద్వారా తెలుస్తోంది. ఈ ఆలయంలో పంచలింగాలతో పాటు గదాధారి అయిన గయానారాయణుని కూడా దర్శించుకోవచ్చు. అందుకే ఈ క్షేత్రం దక్షిణ గయగా పిలుస్తారు. అంతేకాకుండా వీరభద్రుడు సకల కోరికలు నెరవేర్చే చాముండి మాతను కూడా మనం ఈ ఆలయంలో దర్శించుకోవచ్చు. ఈ ఆలయ చుట్టుపక్కల అనేక శివాలయాలు వెలిశాయి. కానీ అవి కాలక్రమంలో శిథిలమైపోయాయి. ఈ ఆలయాన్ని దర్శించిన భక్తులకు తమకున్న అనేక దోషాలు తొలగిపోతాయని చెప్తారు. వాటిల్లో ముఖ్యంగా సర్పదోషం, నవగ్రహ దోషం, మృత్యుదోషం, కుజదోషం వంటి దోషాలు నివృత్తి అవుతాయి. ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ క్షేత్రాన్ని విశేష సంఖ్యలో భక్తులు దర్శిస్తారు. ఈ ఆలయం కర్నూలు నుండి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చూశారు కదా, ఒకే పానవట్టంపై పంచలింగాలతో దర్శనమిస్తున్న పంచలింగ క్షేత్ర విశేషాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.